ఈ ప్యాకెట్ చూడండి, FLN కిట్లో వచ్చింది. దీంట్లో ఏమున్నాయో మనం చూద్దాము. అలా చూడండి, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని ఉన్నాయో దీంట్లో చూడండి. ఎంతమంది పిల్లలకి మనం యూస్ చేయొచ్చు ఒకే టైంలో. పిల్లల్ని గ్రూప్స్గా విడగొట్టి కూడా పిల్లలకి కొన్ని ఇచ్చి వాళ్ళ చేత మనం చేయించవచ్చు, ఇండివిజువల్గా కూడా మనం చేయించవచ్చు. చూడండి, ఇవన్నీ ఫ్లాష్ కార్డ్స్లా ఉన్నాయన్నమాట. చూడండి, దీని మీద లెటర్స్ ఇచ్చారు, అంటే పిల్లలు రికగ్నిషన్ చేయడం కోసం అనమాట. కొంతమంది పిల్లలు నేర్చుకుంటారు కానీ అన్ని అక్షరాలన్నీ ఒకే చోట పెట్టినప్పుడు మనం వాళ్ళు రికగ్నైజ్ చేయలేకపోతారు. సో ఇవి మన ఫ్లాష్ కార్డ్స్ కింద మనము కట్ చేసుకుని తయారు చేసుకొని పిల్లలకి నేర్పించేవాళ్ళం. ఇప్పుడు రెడీగా ఉన్నాయి మీకు. జస్ట్ పిల్లలకి గుర్తింపు చేయడానికి నేర్పాలి అంటే మీకు రెడీగా చేతిలో ఉన్నాయి. వాటిని తీసుకోవడం వెంటనే ఆన్ the స్పాట్లో పిల్లల చేత ఇవి చేయించవచ్చు. చూడండి, ఇంగ్లీష్ లెటర్స్ ఇచ్చారు, ఎంత బాగున్నాయి కదా. చిట్టి చిట్టి చేతులతో పట్టుకుంటారు కదా, అది చిన్న చిన్నవి చేశారనమాట. ఎప్పుడైనా సరే 1-2 క్లాసెస్ పిల్లలకి చిన్న చిన్న TLM చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇది ఇంగ్లీష్ లెటర్స్లో నీకు ఏది కనబడితే అది తీసే, అది
ఇది
పెట్టు, అక్కడ పెట్టు, ఈ పక్కన పెట్టు, అది వెరీ గుడ్.
అక్కడ
ఇక్కడ పెట్టండి. తర్వాత వీటిని లైన్గా పెడదాం, సరేనా? తీయండి.
ఇక్కడ
ఇంకా పక్కన
పక్క
అన్నీ ఒక చోట పెట్టాక మళ్ళీ దేని తర్వాత ఏది వస్తుందో పెడదు కానీ.
ఏ ముందు.
మా ఇప్పుడు నువ్వేం చేయాలంటే ఆల్ఫాబెట్స్ అన్నీ లైన్గా పెట్టాలి. A B C D E F అలాగా అన్నీ దేని తర్వాత ఏది వస్తుందో పెట్టాలి.
ఇదిగో ముందు పెట్ట.
పెడతావా? ఫస్ట్ ఏమొస్తుంది లెటరు?
ఏ
పెట్టు.
తాత.
Why. Very good, very good. చూసారు కదా పిల్లలు ఎంత చక్కగా పెట్టారో, ఇంట్రెస్ట్గా చక్కగా దేని తర్వాత ఏది వస్తుందని గుర్తించి వీటిని పెట్టడం జరిగింది. అట్లాగే ఫస్ట్ మనం అంటే బాగా బేసిక్స్ కూడా లేవు కాబట్టి ఈ విధంగా చేయడం జరిగింది. బాగా వచ్చిన పిల్లలకైతే యాపిల్, బాల్ ఇట్లా స్పెల్లింగ్స్ పెట్టించవచ్చు. తెలుగులో వచ్చేసి మనం కొన్ని పదాలు చెప్పినట్లయితే పిల్లలు ఈ కార్డ్స్లోనే వెతుక్కొని చక్కగా పలక, తల వల అలాంటివన్నీ మనము పిల్లల చేత పెట్టించినట్లయితే వాళ్ళకి రికగ్నిషన్ చాలా బాగుంటుంది. అంటే రాయడము చదవడములో 50% నేర్చుకుంటే చేతుల ద్వారా చేయడంలో ఎక్కువగా 100% లేదంటే కనీసం 80% అయిన పిల్లలు వీటిని గుర్తుపట్టడానికి అవకాశం ఉంటుంది. సో వీటిని బాగా ఎక్కువగా ఉపయోగించండి. చాలా తొందరగా పిల్లలు లెటర్స్ రికగ్నైజ్ చేస్తారు, నెంబర్స్ రికగ్నైజ్ చేస్తారు. నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలి అంటే కనీసం బేసిక్స్ అయినా పిల్లలకు ఉండాలి కదా. అక్షరాలను గుర్తుపట్టి వాళ్ళు ఇది ఫలానా అని చెప్పగలిగితే చాలండి, ముందుకెళ్ళిపోతారు. చాలా బాగా వాళ్ళకి చదువు వస్తుందండి. మంచిగా యూజ్ చేయండి. Thank you అండి.